Please subscribe Volga News.
Andhra Pradesh రాజకీయాలు ఎప్పుడు ఎలా మారతాయి చెప్పడం కష్టం. అయితే రాజకీయాల్లో మాత్రం శుద్ధపూసలు ఎవరూ లేరనే విషయం మాత్రం పక్కాగా చెప్పొచ్చు. ఎందుకంటే అన్నీ కూడా పెట్టెలు, కట్టల లెక్కలు వీటి మీదే నడుస్తాయి. అందుకే నేతల మాటల్ని నీటి మీద రాతలు అంటారు. అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్న న్యూస్ ఏంటంటే మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి గురించే. ఆయన ఈ మధ్య జనసేనలో జాయిన్ అయ్యారు. ఆయనకు వయస్సు, ఓపిక, వ్యూహాలు చేసే నైజం కూడా ఉంది. డబ్బులున్నాయి. వైసీపీ ఓడిపోయాక జనసేన పార్టీలో అయితే ఆయన ఊరికే ఏమీ చేరలేదు. ఎమ్మెల్సీ పదవి హామీతోనే చేరడం అప్పట్లో టాక్ వచ్చింది. అయితే బాలినేనికి ఎమ్మెల్సీ ఎలా రాబోతోంది అన్న డౌట్ అందరిలో ఉంది. వైసీపీలో ప్రస్తుతం ఉన్న ఒక నాయకుడు కైకలూరు మాజీ ఎమ్మెల్యే జయమంగళ వెంకటరమణ త్యాగం చేయబోతున్నారు. వైసీపీలో ప్రస్తుతం ఆయన ఎమ్మెల్సీగా ఉన్నారు. ఇప్పుడు ఆయన జనసేనలోకి వెళ్లబోతున్నారు. ఎవరైనా పార్టీలు మారాలంటే ముందుగా పదవులకు రాజీనామా చేసి రావాలి అనే కండిషన్ పెడుతున్నారు కదా. రాజ్యసభ సభ్యులు బీద మస్తాన్ రావు, మోపిదేవి వెంకటరమణ పదవులకు రాజీనామా చేసి పార్టీలు మారారు. జయమంగళ వెంకటరమణ ఎమ్మెల్యేల కోటాలో ఎమ్మెల్సీగా ఎన్నికయ్యారు. ఇప్పుడు ఆయన తమ ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసి జనసేనలో చేరడానికి రెడీ అవుతున్నారు. ఆయన పార్టీలోకి మారడానికి ఆల్రెడీ అన్ని మంతనాలు జరిగాయి. అంతా సక్సెస్ అయింది. త్వరలోనే ముహూర్తం చూసుకుని ఆయన పార్టీ మారబోతున్నారు. దీంతో ఇప్పుడు ఆ ఎమ్మెల్సీ పదవి ఖాళీ అవుతుంది. ఆ పదవి బాలినేని శ్రీనివాసరెడ్డికి ఇచ్చేలా చర్యలు నడుస్తున్నాయి. అయితే ఇప్పుడు బాలినేని ఎమ్మెల్సీ తర్వాత మంత్రి అవ్వాలి అనుకుంటున్నా ఆయన రూటే సెపరేట్. ఏ పార్టీలో ఉన్నా తన హవా, తన గ్రిప్ అలాగే ఉండాలి అనుకునే టైప్. అందుకే వైసీపీలో కూడా అలిగి పార్టీ మారారు. అయితే ఇప్పుడు జనసేనలోకి వెళ్లి ఎమ్మెల్సీ అడుగుతున్నారు. జిల్లా మొత్తం మీద పెత్తనం తనకు కావాలని, తర్వాత మంత్రివర్గంలో కూడా చోటు కావాలని పట్టుబట్టుకుని కూర్చున్నారు. ఇదంతా ఓకే, కానీ లోకల్ గా ఉన్న ప్రకాశం జిల్లా వాళ్ళు మాత్రం మీరు ఎవరికి ఏ పదవన్నా ఇచ్చుకోండి, కానీ మంత్రి పదవి విషయంలో మాత్రం కుదరదు అంటున్నారు. అయితే అక్కడ బాలినేని రాజకీయ ప్రత్యర్థి దామచర్ల దామచర్ల జనార్దన్ ఎమ్మెల్యేగా ఉన్నారు. రేపు బాలినేని ఎమ్మెల్సీ అవుతారు. ఇక ఇక్కడ ఆధిపత్యం, ప్రోటోకాల్స్ ఇష్యూ వస్తుంది. అలాగే బాలినేని మంత్రివర్గంలో చోటు అడుగుతున్నారు. ఇదంతా కూడా బేరసారాల మధ్య జరుగుతున్న వ్యవహారం. మరి ఎవరికి ఎంత బేరం కుదురుతుందో, ఎంతకు పదవుల్ని కొనుక్కుంటారో చూడాలి. Please watch and subscribe for more updates Volga News.